బాగున్నారా? మనమైతే ఇప్పుడు డిన్నర్కి కలగూర చేస్తున్నాం. బెండకాయలు, ఉర్లగడ్డలు, ఉల్లిపాయలు, టమోటాలు, అట్నే మిల్ మేకర్ ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు కట్ చేసుకొని రెడీ చేసి కర్రీ చేసాము. అల్లం వెల్లుల్లి అన్నీ కట్ చేసాం కదా, ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇవిగోండి ఆలు బెండకాయలు అన్నీ కట్ చేసాము. స్టవ్ వెలిగించుకుందాం మనము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒట్టుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లము మగ్గిపోయింది. ఇప్పుడు టమోటా ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసాం, పసుపు, బెండకాయలు, మిల్ మేకర్ వేసాము. అన్ని కలిపాం కదా, కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేద్దాం. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఫైనల్గా మసాలా వేసి దించేద్దాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది కలగూర. చపాతి, కలగూర, మిల్ మేకర్, ఆలు, బెండకాయ ఫ్రెండ్స్. తింద్రండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇదిగోండి, కలగూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే ఇలాగే చేసేవాళ్ళు. చపాతీ లేకైనా జొన్న రొట్టెలు లేకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ టేస్టీ, వేరే లెవెల్ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.